Hi hello, welcome to my channel Village lo Varieties. ఈరోజు నేను వెరైటీగా ఏం చేయలేదండి, మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇది బాక్స్ చూసారా, పెద్ద బాక్స్ అయితే వచ్చింది. దీంట్లో ఏముందని ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. మా పాప ఓపెన్ చేస్తుంది, చూద్దాము అందులో ఏముందా, ఏమేమి ఇచ్చారా అనేసి చూద్దాము. బాక్స్ అయితే చాలా పెద్దదిగా ఉందండి, ఎగ్జైటింగ్ ఉంది దాంట్లో ఏమేమి ఉన్నాయా అనేసి త్వరగా చూడాలని. దీంట్లో ఏమేమి ఉన్నాయో అంటే కేక్స్ తయారు చేసే బీటర్ అండి ఇది. ఓపెన్ చేసి వావ్, సూపర్గా ఉంది, చాలా బాగుంది. చూసారు కదా, ఇక్కడ దీనికి ఫిక్స్ చేయాలి మనము. మనకు 4 వచ్చాయండి. ఇవి ఒక 2, ఇవి ఒక 2 వచ్చాయి. స్పూన్స్ ఎన్ని పాప, ఎన్ని స్పూన్స్? 6 స్పూన్స్ వచ్చాయండి. ఇది ప్రైస్ అంతా కూడా నేను చెప్తాను లాస్ట్లో. చాలా బాగుంది. అంటే మనము ఎంత క్వాంటిటీ వేసుకుంటామో దాని ప్రకారంగా. Wow, so beautiful. గట్టిగా ఉంది, రావట్లేదు. ముగ్గురం కలిపి లాగుతున్నాము. ఓ my God, ఎన్ని ఐటమ్స్ వచ్చాయో దీంట్లో.
చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూడండి, అంటే కేక్ దీని మీద పెట్టుకొని మనము క్రీమ్ అవి పూసుకునే దానికి ఇట్లాగా రౌండ్గా తిప్పుకుంటూ పూసుకోవడానికి చాలా బాగుంది. ఇవి చూసారు కదా, ఇవి క్రీము పైన డిజైన్ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇందులో బ్రషెస్ వచ్చాయి. చాలా బాగుందండి. ఇది వచ్చి కేక్ క్రీము పూయడానికి. ఇది చూసారు కదా ఎన్ని ఐటమ్స్ వచ్చాయో. ప్రైస్ కూడా చాలా తక్కువేనండి. ప్రైస్ వచ్చేసి 450. చాలా బాగుంది కదా, 450లో ఇన్ని ఐటమ్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది. కేజీ ఇదేందో తెలియట్లేదు నాకు. కేక్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే మనకు నచ్చినట్లుగా. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.